నమస్కారం స్నేహితులారా. 60 ఏళ్లు దాటిన ప్రతి ఒక్కరు కూడా 7 విషయాలు ఎవరితోనూ చెప్పుకోకండి. 60 ఏళ్ల వయసులో మీకు గౌరవం, బలమిచ్చేది మీ పిల్లలు కాదు, ఈ 5 స్తంభాలే. జాగ్రత్తగా వింటే మీరు కూడా అంగీకరిస్తారు. 60 ఏళ్ల తర్వాత మనకు సాయం చేసేది కుటుంబం లేదా పిల్లలు కాదని నిజం. వారు తమ తమ జీవితాల్లో బిజీగా ఉంటారు. వారి బాధ్యతలు, సమస్యలు, లక్ష్యాలు వేరుగా ఉంటాయి. ఈ వాస్తవాన్ని అంగీకరించడం మొదట కష్టంగా అనిపించవచ్చు, కాని అది మనకు స్వతంత్రతను, మానసిక ప్రశాంతతను ఇస్తుంది. చిన్ననాటి నుంచి మనకు ఒక అబద్ధం నేర్పబడింది, ముసలి వయసులో పిల్లలే మనకు ఆధారమవుతారు అని. కాని జీవితంలో అది చాలాసార్లు నిజం కాదు. కాబట్టి 60 ఏళ్లు దాటిన తర్వాత ఆనందంగా, స్వతంత్రంగా జీవించాలంటే ఈ 5 స్తంభాలను మన జీవితంలోకి తీసుకోవాలి. ఇవి ఎవ్వరూ మన దగ్గర నుండి తీసుకోలేరు. ఇవే మనకు ప్రశాంతతను, ఆనందాన్ని, జీవితానికి అర్థాన్ని ఇస్తాయి. గతాన్ని వదిలేయటం చాలా ముఖ్యం. చాలామంది పాత బాధలను, అప్పులను, చేదు జ్ఞాపకాలను పదే పదే గుర్తుచేసుకుంటూ బాధపడతారు. కాని నిజమైన శాంతి కావాలంటే గతాన్ని వదిలేయటం నేర్చుకోవాలి. మన తప్పులను అంగీకరించడం, మనకు బాధ కలిగించిన వారిని క్షమించడం ఉత్తమ మార్గం. క్షమించడం అంటే వాళ్లు చేసిన తప్పులను పూర్తిగా మర్చిపోవడం కాదు. అది మన మనసును బాధ నుండి విముక్తి చేయడం. కొత్త అభిరుచులు, కొత్త ప్రయాణాలు కూడా ఈ దశలో చాలా అవసరం. 60 ఏళ్లు వచ్చాయని జీవితం ముగిసిపోయిందని అనుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. ఇప్పటికీ మనం కొత్త విషయాలు నేర్చుకోవచ్చు, కొత్త ప్రయాణాలను మొదలుపెట్టవచ్చు, జీవితంలో కొత్త ఉత్సాహం నింపుకోవచ్చు. శారీరక ఆరోగ్యం జీవితానికి మొదటి ప్రాధాన్యత. 60 ఏళ్ల తర్వాత మన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తే కాలం మనకు ఎన్నో చేదుబాపాలు నేర్పుతుంది. ఆరోగ్యం బలహీనమైతే పిల్లల మనస్సులో చిరాకు పెరుగుతుంది, వారికి భారమవుతున్నా అన్న భావన కలుగుతుంది. అందుకే ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా అవసరం. ప్రతిరోజూ కనీసం 30 నిమిషాలు నడక మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అంతేకాదు, ఆహారం కూడా ఆరోగ్యానికి ప్రధాన పాత్ర పోషిస్తుంది. మనం తినే ఆహారమే మన శరీరానికి, మనసుకి శక్తినిస్తుంది. కూరగాయలు, పండ్లు, పోషకాహారాన్ని రోజువారీ ఆహారంలో భాగం చేసుకోవడం ఆరోగ్యకరమైన జీవనశైలిని ఏర్పరుస్తుంది. మధుమేహం, రక్తపోటు వంటి వ్యాధులు దూరంగా ఉండాలంటే ఆహార నియంత్రణ తప్పనిసరి. మానసిక ఆరోగ్యం కూడా అంతే ముఖ్యమైనది. వృద్ధాప్యంలో ఒంటరితనం ఒక పెద్ద సమస్యగా మారుతుంది. కొన్నిసార్లు మన జీవితంలో ఉన్నవారు దూరమవుతారు. మనం నమ్మిన కొందరు మర్చిపోతారు. అయినప్పటికీ మన మనసును ఆరోగ్యంగా ఉంచుకోవడం మన బాధ్యత. ప్రతిరోజూ కొంత సమయం ధ్యానం, యోగా కోసం కేటాయిస్తే మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. మనసు ప్రశాంతంగా ఉండాలంటే గతాన్ని పట్టుకొని బాధపడకూడదు. భవిష్యత్తు గురించి అనవసరంగా భయపడకూడదు. ప్రస్తుతాన్ని ఆనందంగా గడపడం నేర్చుకోవాలి. స్నేహాలు మరియు బంధాలు కూడా మన జీవితంలో పెద్ద మద్దతు. మనల్ని నిజంగా అర్థం చేసుకునే వ్యక్తులు ఎవరో గుర్తించడం ముఖ్యం.
స్నేహాలు జీవితాంతం మన వెంట ఉంటాయి. పాత స్నేహితులకు ఒకసారి ఫోన్ చేయండి. ఒక చిన్న సంభాషణ కూడా పెద్ద అనుబంధాన్ని మళ్లీ ప్రాణం పోసేలా చేస్తుంది. అంతేకాదు, కొత్త స్నేహాలను కూడా ఏర్పరచుకోవచ్చు. స్నేహం వయసుతో సంబంధం లేదు, అది మన హృదయంతో సంబంధమున్న బంధం. ప్రస్తుతాన్ని ఆనందంగా గడపడం. గతాన్ని పట్టుకుని బాధపడకూడదు. భవిష్యత్తు గురించి అనవసరంగా భయపడకూడదు. ప్రస్తుతాన్ని హృదయపూర్వకంగా గడపడం నేర్చుకోవాలి. మీరు ఈ 5 ముఖ్యమైన సూత్రాలను జీవితంలో అమలు చేస్తే మీ భవిష్యత్తు మరింత స్థిరంగా, ఆనందంగా మారుతుంది. ఇక 60 ఏళ్లు దాటాక జీవితం మరింత ఆనందంగా ఉండాలంటే ఇప్పుడు మనమే నిర్ణయం తీసుకోవాలి. 60 ఏళ్లు దాటిన ప్రతి ఒక్కరూ కొన్ని విషయాలను ఎవరితోనూ పంచుకోకూడదు. వయసు పెరిగే కొద్దీ చుట్టూ ఉన్న ప్రజలు మనపై చూపే చూపు మారిపోతుంది. ఒకప్పుడు మన పనితీరు, సమర్థత, జీవనశైలి గురించి గౌరవించిన వారు ఇప్పుడు దానికి పూర్తి విరుద్ధంగా ప్రవర్తించవచ్చు. మీరు ఎప్పుడైనా గమనించారా? ఒక నిర్దిష్ట వయసు వచ్చిన తర్వాత చుట్టూ ఉన్నవారు తమకు నచ్చినట్లు మిమ్మల్ని ప్రశ్నించడం ప్రారంభిస్తారు. అప్పుడు మనకి ఇప్పుడు మౌనం పాటించే హక్కు లేకుండా తప్పనిసరిగా మాట్లాడాలి అన్నట్లుగా అనిపిస్తుంది. కాని ఈ ప్రశ్నలు చాలా వ్యక్తిగతమైనవి. వినడానికి అమాయకంగా అనిపించినా వీటి వెనుక ఊహలు, అంచనాలు, కుట్రలు దాగి ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీ గౌరవాన్ని ఎలా కాపాడుకోవాలో, మిమ్మల్ని మీరు ఎలా రక్షించుకోవాలో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఇక ఇప్పుడు ఈ 7 ముఖ్యమైన ప్రశ్నలకు మీరు ఎవరికీ సమాధానం చెప్పకూడదు. ఎవరు ఏ ఉద్దేశంతో అడిగినా మీరు సమాధానం చెప్పితే మీరే నష్టపోతారు. మీ వద్ద ఎంత డబ్బు ఉంది? ఈ ప్రశ్న వినడానికి సాధారణంగా అనిపించినా దీని వెనుక ఒక రకమైన ఉద్దేశముంటుంది. కొందరు మీ ఆర్థిక స్థితి అంచనా వేయడానికి లేదా మీ ద్వారా ఏదైనా ప్రయోజనం పొందగలమా అని ఆలోచించి అడుగుతారు. మీరు ఎక్కువ డబ్బు ఉంది అని చెప్పితే వారు మీరు సహాయం చేస్తారని ఆశపడతారు. తక్కువ డబ్బు ఉంది అని చెప్పితే మీ విలువ తగ్గించడానికి లేదా జాలి చూపడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి సమాధానం సింపుల్గా, నా ఆర్థిక విషయాలు పూర్తిగా వ్యక్తిగతమైనవి, అందులో చెప్పడానికి ఏమీ లేదు అని చెప్పండి. మీ ఆస్తి సంపదను ఎవరికి ఇస్తారు అని అడుగుతారు. ఈ ప్రశ్న వెనుక ఎప్పుడూ ఒక దురాశ ఉంటుంది. కొందరు సున్నితంగా, మరికొందరు స్పష్టంగా అడుగుతారు. మీ నిర్ణయాన్ని ప్రభావితం చేయడానికి ఒత్తిడి తీసుకురావచ్చు లేదా సానుభూతి చూపవచ్చు. కాబట్టి సమాధానంగా ఇప్పుడే దాని గురించి చెప్పలేను, సమయం వచ్చినప్పుడు ఎవరికి చెప్పాలో వాళ్లకే చెబుతాను, ఇలాంటి ప్రశ్నలు అడగకండి అని స్పష్టంగా చెప్పాలి. మీ పిల్లలు మిమ్మల్ని ఎందుకు చూడ్డానికి రావడం లేదు? ఇది వినడానికి సరళంగా అనిపించినా అసలు ఉద్దేశం విమర్శించడం లేదా గొడవలు రేపడం కావచ్చు. కొందరు నిజమైన ఆసక్తితో అడిగినా మరికొందరు తప్పుగా అర్థం చేసుకునేలా చేస్తారు. కాబట్టి సమాధానంగా, మా కుటుంబ బంధాలు ఎలా ఉన్నాయో బయటివారికి పూర్తిగా అర్థం కాకపోవచ్చు, అందుకే తప్పుగా అర్థం చేసుకుంటారు అని చెప్పండి. మీ అసలు వయసు ఎంత అని అడిగితే స్నేహితుల మధ్య సరదాగా ఈ ప్రశ్న అనిపించినా కొందరు మిమ్మల్ని వృద్ధుల జాబితాలో నెట్టడానికి ఉద్దేశపూర్వకంగా అడుగుతారు.
వయస్సు అనేది కేవలం ఒక సంఖ్య మాత్రమే, ఆనందంగా జీవించాలంటే ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పండి. అలాగే మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నారా లేదా ఎవరితోనైనా సహజీవనం చేస్తున్నారా అనే ప్రశ్న కూడా కొందరికి సరదాగా అనిపించవచ్చు. కాని చాలాసార్లు దీని ద్వారా మీ వ్యక్తిగత జీవితాన్ని విమర్శించడానికి ప్రయత్నిస్తారు. మీరు ఒంటరిగా ఉంటే ఏకాకి అని హేళన చేస్తారు. మీరు ఎవరితోనైనా జీవిస్తే ఈ వయసులో ఈ పనులా అని అనడం జరుగుతుంది. ఇలాంటి వారికి మీరు ఇవ్వాల్సిన సమాధానం, ఇది తెలుసుకుని నువ్వు జీవితంలో ఏం సాధిస్తావు, అంతా ఖాళీగా ఉండకు అని చెప్పండి. మరికొందరైతే మీరు ఎందుకు ఎవరికీ సహాయం చేయడం లేదు అని అడుగుతారు. మనం జీవితంలో చాలామందికి సహాయం చేస్తాం. కాని వయసు పెరిగే కొద్దీ మన అవసరాలు మారతాయి. ఆర్థిక పరిస్థితుల వల్ల ఎప్పుడూ సహాయం చేయడం సాధ్యం కాకపోవచ్చు. గతంలో ఎంత సహాయం చేసినా ఇప్పుడు చెయ్యలేకపోతే అది గుర్తుపెట్టుకోకుండా మర్చిపోతారు. అలాంటప్పుడు మీరు చెప్పాల్సిన సమాధానం, నేను చేసిన సహాయాన్ని అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు, సహాయం అనేది చూపించుకోవడానికి కాదు అని చెప్పండి. ఇంకొక ప్రశ్న, మీ జీవితంలో మీరు చేసిన చెడ్డ పనేమిటి? కొందరు నిజంగా తెలుసుకోవాలని అడుగుతారు, మరికొందరు మీ పాత గాయాలను మళ్లీ తవ్వుతారు. ప్రతి ఒక్కరికీ కొన్ని తప్పులు సహజం. కాని వాటి గురించి ఎప్పటికప్పుడు బాధపడడం ఉపయోగం లేదు. కొందరు వాటిని మీపై ఆధిపత్యం చూపడానికి వాడుతారు. అలాంటప్పుడు మీరు చెప్పాల్సిన సమాధానం, జీవితంలో ఎవరైనా తప్పులు చేస్తారు, వాటి నుండి నేర్చుకోవడం ముఖ్యమని, వాటిని మళ్లీ మళ్లీ తలుచుకోవడం కాదు అని. ఇలాంటి ప్రశ్నలకు తగిన విధంగా స్పందించడం వల్ల మీ గౌరవం మాత్రమే కాదు, మీ మనసు శాంతి కూడా కాపాడబడుతుంది. ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పకపోవడమే మంచిది. మీ వ్యక్తిగత జీవితంపై పూర్తి నియంత్రణ మీకే ఉంది. ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. ఈ లోకంలో ఎవరు ఎవరికీ పూర్తిగా సహాయం చెయ్యరు. కాబట్టి ఎప్పుడూ భయపడకండి. మీరు ఎప్పుడూ మీలానే ఉండండి. అప్పుడు మీ జీవితం అందంగా, అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.